హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం పిల్లలు చాలా ఇష్టంగా తినే maggi noodles ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను వెజిటేబుల్స్తో చేస్తున్నానండి ఈరోజు veg maggi noodles. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో వాటర్ పోసుకోవాలి. వాటర్ కాగిన తర్వాత maggi noodles వేసుకోవాలండి. నేను 2 ప్యాకెట్స్ వాడుతున్నాను. ఓవర్ కుక్ అవ్వకోకుండా చూసుకోండి. ఇవి 2 నిమిషాలు ఉడికిన తర్వాత తీసేయండి. తీసి స్ట్రెయిన్ చేసుకోవాలండి. వీటిని ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి. అప్పుడు ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. ఇవి పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇది మ్యాగీకి మంచి ఫ్లేవర్ యాడ్ చేస్తుందండి. తర్వాత ఒక పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇవి రెండు వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ ఇలా స్లైస్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత హాఫ్ క్యారెట్ ఇంకా హాఫ్ క్యాప్సికమ్ ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో ఒక స్పూన్ సోయా సాస్ వేసుకుని ఫ్రై చేసుకోండి. తర్వాత టేస్ట్ మేకర్ వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇది అదే అండి, మ్యాగీ ప్యాకెట్స్లో వస్తుంది కదా మసాలా, మ్యాగీ మసాలా అదే అండి. ఒక నిమిషం ఇలా ఫ్రై చేసిన తర్వాత మనం ఉడకబెట్టి పెట్టుకున్న maggi noodles వేసుకుని ఇదంతా కలుపుకోవాలండి జాగ్రత్తగా. మామూలుగా అయితే సాల్ట్ వేయక్కర్లేదు, సాల్ట్ సరిపోతుందండి. ఒకవేళ కొద్దిగా ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇంతే అండి, simple veg maggi noodles ready అయిపోయినాయి. మీరు కూడా చేసుకుని ఎంజాయ్ చేయండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thanks for watching.